మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మన గుంతకల్ శాసనసభ్యులు జయరామన్న గారి, గుమ్మనూరు జయరామన్న గారి తమ్ముడు, సోదరుడు గుమ్మనూరు సీనన్న పుట్టినరోజు సందర్భంగా మస్తాన్ వలి బాబా దర్గాలో ఆయన పేరు మీద ప్రార్థనలు చేసి ప్రత్యేకంగా ఈ పేదవారికి ఖవా బన్ను ఈరోజు ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. ఆయన ఆరోగ్యాలతో, ఆయు ఆరోగ్యాలతో బాగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇంకా ఏదో ఎంతో మంచి పనులు చేయాలని మా ఈద్గా ఫంక్షన్ హాల్ కమిటీ తరఫున మేము ఈ చిన్న కార్యక్రమము చేస్తున్నాము. దీనికి అందరూ ఆశీర్వదించాలని కోరుచు సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు మా గుమ్మనూరు జయరామన్న గారి తమ్ముడు అయిన గుమ్మనూరు శ్రీనివాసన్న గారి బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా మనము మన మస్తాన్ అలీ దర్గాలో ఆయన ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని చెప్పేసి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఫాతిహా ఖానీ నిర్వహించి ఖవ్వాబన్ ఎందుకని చెప్పేసి చెప్తే మనకి ప్రసాదంగా పెట్టి అందరు నోటి తీపి చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ప్యూర్లీ ఇది మన ఈద్గా షాదీ ఖానా తరపున ఈ కార్యక్రమం చేసి ఇప్పుడు మనం ఆలూరుకి వెళ్ళి అన్నగారికి కేక్ కట్ చేసి సన్మానం చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాం. ఇప్పుడు అక్కడికి బయలుదేరడానికి ముందు ఇక్కడ సదింపులు చేసి అందరి ఆశీర్వాదాలు ఆయనకి చేరాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఇక్కడ. అందుకే ఈ ప్రోగ్రామ్ ని వచ్చిన మన ఈద్గా షాదీఖానా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు సీనన్న పుట్టినరోజు ఉంది, మన ఎమ్మెల్యే తమ్ముడు పుట్టినరోజు ఉంది. ఆయన బాగుండాలని చదింపులు ఇచ్చి బన్ను ఇస్తున్నామ్మా. మీరు కానీ కొద్దిగా ఇది చేయండి అమ్మా, ప్రార్థన. ले बड़े। एमएलए भाई का बर्थडे है, इसके यहाँ से कवा बन देती हैं। हाँ? जरा दुआ करो। हाँ? क्या भाई, जरा दुआ करो बड़े में।
जी, आज एमएलए के भाई का बर्थडे करो सब जने। सीनप्पन्ना का बर्थडे आज, एमएलए हमारे गुम्मनूर सीनप्पन्ना का बर्थडे है, दुआ करो जरा।
हाँ, दुआ करो। हाँ हाँ, ये उनको दिलवा के।
సీనప్పన్నది బర్త్డే, జయరామన్న తమ్ముడు బర్త్డే కోసం ఇస్తున్నాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు మన గుంతకల్ శాసనసభ్యులు జయరామన్న గారి, గుమ్మనూరు జయరామన్న గారి తమ్ముడు సోదరుడు గుమ్మనూరు సీనన్న పుట్టినరోజు సందర్భంగా మస్తాన్ వలి బాబా దర్గాలో ఆయన పేరు మీద ప్రార్థన చేసి ప్రత్యేకంగా ఈ పేదవారికి ఖవా బన్ను ఈరోజు ప్రసాదం పంపిణీ చేస్తున్నాము. ఆయన ఆరోగ్యాలతో, ఆయు ఆరోగ్యాలతో బాగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇంకా ఏదో ఎంతో మంచి పనులు చేయాలని మా ఈద్గా ఫంక్షన్ హాల్ కమిటీ తరఫున మేము ఈ చిన్న కార్యక్రమము చేస్తున్నాము. దీనికి అందరూ ఆశీర్వదించాలని కోరుచు సెలవు తీసుకుంటున్నాము.
అందరికీ అస్సలాము అలైకుం. ఈరోజు మా గుమ్మనూరు జయరామన్న గారి తమ్ముడు అయిన గుమ్మనూరు శ్రీనివాసన్న గారి బర్త్డే సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా మనము మన మస్తాన్ వలి దర్గాలో ఆయన ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని చెప్పేసి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఫాతిహా ఖానీ నిర్వహించి ఖవ్వాబన్ ఎందుకని చెప్పేసి చెప్తే మనకి ప్రసాదంగా పెట్టి అందరు నోటి తీపి చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ప్యూర్లీ ఇది మన ఈద్గా షాదీ ఖానా తరపున ఈ కార్యక్రమం చేసి ఇప్పుడు మనం ఆలూరుకి వెళ్ళి అన్నగారికి కేక్ కట్ చేసి సన్మానం చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాం. ఇప్పుడు అక్కడికి బయలుదేరడానికి ముందు ఇక్కడ సదింపులు చేసి అందరి ఆశీర్వాదాలు ఆయనకి చేరాలని చెప్పేసి కోరుకుంటున్నాం ఇక్కడ. అందుకే ఈ ప్రోగ్రామ్ ని వచ్చిన మన ఈద్గా షాదీఖానా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.